హలో,
ఆ, చెప్పండి. ఇప్పుడు దీనికి స్పష్టంగా వినిపిస్తుంది, చెప్పండి.
వినిపిస్తుందండి. నేను ఒక క్రిస్టియన్ అండి.
ఆ, కొంచెం పెద్దగా మాట్లాడండి, పెద్దగా మాట్లాడండి.
చిన్నప్పటి నుంచి కూడా నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్నేనండి.
ఓకే.
ఒక ఐదు సంవత్సరాల నుంచి నేను చర్చి మానేశాను.
ఆహా, ఓకే.
ఒక టూ మంత్స్ బ్యాక్ నాకు ఒకళ్ళ మెసేజ్ ఫోన్ చేసి, చర్చి మానేసావు, నీ జీవితం అంతా ఒక మురికి జీవితం, ఎందుకు జీవిస్తున్నావు, నేను నీకన్నా చెడ్డవాడిని ఒకప్పుడు దేవుణ్ణి తెలుసుకున్నాను, అది ఇది అని చెప్పారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్తే అవును, పక్క ఊరండి ఒక అబ్బాయి.
ఎవరు ఎవరు? ఆహా, లాస్ట్ ఇయర్.
అదే ఒక అదే మార్చి నెలలోనండి, ఈ సంవత్సరం మార్చి నెలలో
ఉహుం,
ఫోన్ చేస్తే నేను ఆ మాటలన్నీ వినేసి సరేనండి అయితే నిజమైన దేవుడు యేసు.
ఉమ్,
అప్పుడు అంతకు ముందు నేను బైబిల్ మొత్తం చదవలేదండి, జస్ట్ ఓన్లీ సామెతలు చెప్పారు కదండి చర్చిలో,
ఉమ్, ఉమ్,
చదవడం అంతేనండి, మొత్తం బైబిల్ చదవలేదండి.
ఉమ్,
అయితే అబ్బాయి ఏమన్నాడంటే, ఇంతలా చదువుతున్నా కదా, చదువు విషయంలో బాగున్నా కాబట్టి ఒకసారి బైబిల్ చదువు మొత్తం, దేవుడు ఎక్కువ మాట్లాడడానికి ట్రై చేయంటే సరే నేను అప్పటి నుంచి ఫాస్టింగ్ ఉండడము, ఇంకా దేవుడే నిజమైన దేవుడు అది ఇది అని చెప్పేసి బైబిల్ స్టార్ట్ చేశానండి.
ఉమ్, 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 ఉమ్,
స్టార్ట్ చేసుకొని ఆది కాండం నుంచి వస్తుంది. అప్పుడు ఆదాము స్టోరీలు ఇంకా కొన్ని కొన్ని స్టోరీలు నేను చదువుతూ ఉంటే అదేంటి దేవుడు ఆదాముని అవ్వని తయారు చేశాడు,
ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుడితే కయీను హేబెలు ఉంటారు కదండి. కయీనుకి
అవ్వాదాంకి ఇద్దరు పిల్లలు పుట్టారు. అవును, కయీను హేబేలు.
అందులో ఒకరు చచ్చి చంపేస్తాడండి హేబెల్ని, అదే హేబెలు చచ్చిపోతాడు అందులో.
ఆ? ఆ? ఆ, కయీను ఉంటాడు, హేబేలు చచ్చిపోతాడు. అదే కయీను హేబేలుని చంపేస్తాడు.
కయీను ఉంటాడు, చంపేస్తాడు అంటే కయీను అంటాడు కదండి.
ఉమ్,
కయీను చెల్లిని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు నాకు బైబిల్లో డౌట్ వచ్చి నేను అబ్బాయికి ఫోన్ చేసి, ఇలా బైబిల్ చదువుతున్నా కదా, నేను చదువుతున్నాను, నాకు ఒక డౌట్ వచ్చింది అని అడిగితే ఏంటి అంటే, ఇలా మరి అదేంటి చెల్లిని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆదాముని అవ్వని తయారు చేసిన దేవుడు ఇంకొక అమ్మాయిని కూడా తయారు చేసి ఇవ్వచ్చు కదా, కయ్యూనికి పెళ్లి చేస్తారు, అప్పుడు వాళ్ళ పుట్టిన పిల్లలు వరసలు కూడా బాగా సూట్ అవుతాయి, ఈ కయీను హేబెలు పుట్టిన పిల్లల్ని ఆదాము అవ్వ పిల్లలు పెళ్లి చేయొచ్చు, మేనమామలు మేనత్తలు అవుతారు కదా, ఇద్దరు చేసి ఒకరు చేయలేడా అని అడిగాను నేను.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇదిగో దేవుడు చేసిన ఏదైనా ఒక కార్యం కోసం చేస్తాడు, ఈ సృష్టి తను ఇద్దరు మనుషుల ద్వారా ఏర్పడాలని దేవుడు సృష్టించాడు, ఇంకొక మనిషి ఉంటారు కదా, వేరే జన వేరే మారిపోతారు ఇవన్నీ చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
ఆహా అని సరే నమ్మేశానండి. ఇంకా అలా ఎదురు చదువుకుంటా వెళ్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఆది కాండం శ్రమ ఇవన్నీ కంప్లీట్ చేశాను.
ఉమ్,
రాజులు సమూహం చదువుతున్నానండి. చదువుతుంటే కొంచెం ఎదరికెళ్ళి కొద్దీ ఒక్కొక్క అధ్యాయం చదువుతుంటే ఒక్కొక్క డౌట్ వస్తుంది అందులో.
ఉమ్,
ఆ అబ్బాయి ఫోన్ చేసి అడుగుతుంటే ఏదో ఒకటి చెప్పేసి దేవుని అలా క్వశ్చన్ చేయకూడదు
ఇందుకు ఆ అబ్బాయి పాస్టరా విశ్వాసి అమ్మ మీతో మాట్లాడే అబ్బాయి?
విశ్వాసేనండి. వాళ్ళ నాన్నగారు పాస్టర్ అండి,
విశ్వాసి. ఆహా, వాళ్ళ నాన్నగారు పాస్టర్.
పాస్టర్. ఆ అబ్బాయి విశ్వాసి. ఆ అబ్బాయి కాదండి, చాలా మంది లవ్ చేయడము, వాళ్ళతో తిరగడము, అల్లరిగా తాగడం, తిరగడం ఇవన్నీ ఒకప్పుడు అంత చెడ్డగా ఉండేవాడండి.
ఆహా, ఓకే.
దేవుని తెలుసుకున్నాక మారాడంటండి ఇవన్నీ.
ఆహా, అంతకుముందు తాగేవాడు, తిరిగేవాడు, దేవుడు తెలుసుకోకుండా మారిపోయాడు.
నేను ఇలా ఉన్నానంటే అవునండి. అంతకుముందు దేవుడు చిన్నప్పటి నుంచి దేవుడిలోనే ఉన్నాడండి. ఉన్నా కూడా ఈ లవ్ చేయడం, వాళ్ళతో తిరగడము అన్నీ అయిపోయాయండి.
ఉహు, ఉమ్,
అప్పుడు చర్చికి వెళ్ళేవాడు, దేవుడిలో ఉండేవాడు, పాపం చేసేవాడండి. నాకు ఇవన్నీ చెప్తాడు.
ఉహు, ఉమ్, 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 ఉమ్,
నేను అడిగానండి, మరి మీ డాడీ పాస్టర్ అంటున్నాడు, నువ్వు దేవుళ్ళలోనే ఉన్నాను అంటున్నావు కదా, ఇంతమందిని లవ్ చేసావు, అంతమందితో తిరిగావు కదా నువ్వు, మరి దేవుడు నిన్ను ఆపలేదా అని అడిగానండి.
ఉమ్,
అప్పుడు తను ఏమన్నాడంటే, సైతాన్ ఏం చేస్తాడంటే దేవుడు ఎవరు ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నే పట్టుకోవాలని చూస్తాడు.
ఉమ్, ఉమ్,
మరి మా నాన్న దేవుడు ఉంటాడు కాబట్టి నన్నే పట్టుకున్నాడు సాతాను, నేను ఇప్పుడు తెలుసుకున్నాను నిజమైన దేవుడు అని చెప్తే అన్నిటికీ బాగా వినేశానండి.
ఉమ్, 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 ఉమ్,
కొద్ది కొద్ది దావీదుని బత్షెబ పాపం చేశారు కదండి.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే పుట్టిన ఒక అబ్బాయిని దేవుడు చంపేశాడు. ఏడు రోజుల్లోపు చనిపోయాడు.
ఉమ్,
ఎవరో ఏలే ఆయన వచ్చి మీ ఇద్దరు పాపం చేశారు కదా, అబ్బాయిని చంపేస్తున్నాను అంటే నాకు అప్పుడు డౌట్ వచ్చింది, అదేంటి తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళిద్దరూ ఏదో పాపం చేశారు, ఆ శిక్ష పిల్లోడు చేయడం ఎందుకు, ఏమీ చేయలేని చిన్నపిల్లడు కదా.
ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు మన అంటే ఒక మనిషిగా మనకి పక్కన మన శత్రువుల పిల్లలు ఎవరైనా జస్ట్ పడిపోతేనే శత్రువు పిల్లలు అని లగదీస్తాం కదా, మరి దేవుడికి అంత కక్ష ఎందుకు, వాళ్ళు చేసిన పాపం వాళ్ళిద్దరికీ తగలాలి కానీ పిల్లోడికి తగలడం ఏంటి అడిగితే,
ఉమ్, ఉమ్. అవును, పిల్లోడిని చంపేయటం తప్పు కదా అని అడిగారా?
నా శత్రు పిల్లలైనా నేను ప్రేమిస్తాను, అలాంటి దేవుడు ఎంత సాత్వికంగా ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి అడిగితే, నువ్వు ఇంకా ఎదరికెంత చదువుకుంటూ వెళ్ళాలి, ఇవన్నీ నేను చెప్పలేదు, నేను ఒక పాస్టర్ని అడిగి చెప్తాను, నీకు వచ్చిన డౌట్స్ అన్నీ నువ్వు అలా గుర్తుపెట్టుకుని ఉంచుకో అన్నాడు.
ఉమ్, ఉమ్,
నాకు క్వశ్చన్ నేను అడిగే క్వశ్చన్స్కి నాకు ఆన్సర్ చెప్పలేదు అబ్బాయి.
ఉహు, ఓకే.
ఆలోచిస్తున్నానండి. ఆ తర్వాత గుబడి యూట్యూబ్ ఛానల్లోని ఈ విశ్వం ఎలా తయారైంది, అసలు ఏంటి క్రియేట్ అయింది అన్నీ చూశానండి.
ఉమ్,
యూనివర్స్ గురించి ఒక ఎనిమిది వీడియోలు ఉంటాయి. అవి చూసిన తర్వాత ఒక ఆహా దేవుడు సృజించలేదు భూమిని ఆకాశాన్ని సృజించలేదు, ఇంకా గ్రహాలు ఉన్నాయి కదా, మరి వాటిని ఎందుకు ఖాళీగా వదిలేశాడు, దేవుడు మరి ఎలా తయారయ్యాడు, సృష్టించాడంటే దేవుడికి కూడా ఒక శరీరం అనే ఆత్మ ఏదో కావాలి కదా, దేవుడు ఎలా తయారయ్యాడు, ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ లోపు శివశక్తి ఛానల్ నాకు స్టోల్ వచ్చింది.
ఉమ్,
చూస్తే అప్పుడు ఆయన చెప్పాడు బైబిల్లోంచి ఫస్ట్ నుంచి కొన్ని కొన్ని చెప్తే ఆహా ఇప్పుడు వరకు నేను అంత ఎలా ఉన్నానా ఇదట అన్నీ అర్థమైందండి. ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంటే అబ్బాయి ఏం మాట్లాడట్లేదండి అసలు.
ఉమ్, ఉహు,
ఒక వన్ వీక్ నుంచి నేను అడిగే ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పలేక మా ఇంట్లో వాళ్ళు ఏమో ప్రేయర్కి రావడం లేదు, ఎందుకు వెళ్తలేదు నువ్వు చర్చికి, నువ్వు చర్చికి రా, నీలో సాతాను ఉంది అంటున్నారండి. నేను అన్నాను మీరు ఎన్ని పాపాలైనా చేసినా దేవుడు క్షమిస్తాడు అంటున్నారు. నేను ఇప్పుడు మీ మీ ఇంట్లో ఉన్న అందరినీ చంపేస్తాను, ఇప్పుడు చంపేసి తెలుపు పాస్టర్ గారి దగ్గర కోళ్ళ మీద అడిగి నన్ను క్షమించు, నేను పాపం చేశాను, ఎవరిని చంపను, నేను మారిపోతానని దేవుణ్ణి అడిగాను. మీ దేవుడు క్షమించాక తిరిగి ప్రాణాలు తిరిగి ఇస్తాడా చెప్పండి మీరు పాస్టర్ ఎవరో ఆఫ్టర్ దేవుడు క్షమించడం ఏంటో అడిగానండి. అడిగి అంటే మనిషిని ఒక విషయంలో భయపడితేనే లొంగుతారు కదండి. అప్పుడు ఎలా భయపడుతున్నారంటే నువ్వు దేవుని అలా దూషించకూడదు, దేవుని అన్నావు అక్కడ నేపాల్లో వాళ్ళకి అలా జరిగింది ఇలా జరిగింది, ఒక అమ్మాయి బైబిల్ కాల్ చేస్తే అమ్మాయి సర్పంలాగా మారిపోయింది, పాములా మారిపోయింది అని చెప్పి భయపడుతున్నారండి. నన్ను భయపడి నేను అన్నాను సరే అయితే రండి ఒకసారి ఫోన్ తీసి వీడియో తీయండి, నేను కూడా బైబిల్ని కాల్ చేస్తాను ఇప్పుడు, మరి నన్ను కూడా సర్పంలా చేస్తారు లేదా ఎవరో ఒకసారి ప్రాక్టికల్గా చేద్దామని అడుగుతుంటే వాళ్ళందరూ నీలో సైతాను, నువ్వు ఎందుకు అంత అలా చదువుకున్నా కానీ ఒక నాస్తికురాలుగా మాట్లాడుతున్నా, నీకు ఏం తెలుస్తుంది, దేవుడు ఎందుకు లేడు, మన కోసం పాపాలను రక్షించడానికి పుట్టాడు, కన్యక మరియకు పుట్టాడు అని అంటున్నారండి. సైన్స్ ప్రకారం ఇవన్నీ ఆలోచిస్తే కన్యక అసలు మరి ఎలా ఎలా పుడతారని నేను అడుగుతున్నాను వీళ్ళని. అడుగుతుంటే ఎవరో సమాధానం చెప్తలేదండి. ఇంకా ఇంకా చాలా చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఈరోజు చెప్పింది ప్రసంగిలో ఉన్నాయి కదండి, ప్రసంగి ఇర్మియా కొన్ని కొన్ని చెప్పారు, అవన్నీ చూసాను ఈరోజు అండి. చూసిన తర్వాత సరే అయితే మాట్లాడదాము అని కాల్ చేశాను. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయండి. జస్ట్ ఒక ఐదు చదివినప్పటికే ఈ బైబిల్ చదవడం కన్నా సినిమా చూడడం బెటరా, అర్జున్ రెడ్డి సినిమా వెయ్యి రెట్లు బెటరా దానికన్నాను, అంత పాపం అంత అంత పరిశుద్ధ గ్రంథం అని ఎలాగ అంటున్నారు. నేను ఇవన్నీ అంటే నన్ను ఒక పిచ్చిదానిలా చూస్తున్నారండి. నువ్వేంటి చదువున్నా కానీ నీకేమైనా మైండ్ ఖరాబ్ అయిందా ఇన్ని నన్ను తిడుతున్నారు, నువ్వు చర్చికి వస్తావా రావా అంటున్నారు. అంటే దేవుడు ఉన్నాడండి, ఉన్నాడు అంటున్నారు కదా, పాపం చేసిన ఉన్నాడు, మంచి చేసిన వ్యక్తి ఉన్నాడు, నేను ఉన్నాను అనుకో, మంచి పనులు చేశాను, ఇప్పుడు ఎవరికి కష్టం రాకుండా నలుగురికి సాయం చేసి హెల్ప్ చేశాను, కానీ దేవుని తెలుసుకో ఆ రక్షణ తీసుకోకుండా నేను అలాగే చచ్చిపోయాను. పక్కన ఇంకో ఉన్నాడు, ఆడన్ని పాపాలు చేసాడు, తిరిగాడు, ఇవన్నీ చేశాడు. ఇలాగా ఫస్ట్ చచ్చిపోయేటప్పటికి మార్పు చెందేసి రక్షణ బాప్తీసం తీసేసుకున్నాడు. ఏ పాపం చేసినా నాకు రక్షణ అదే పరలోక రాజ్యంలో స్థానం వెళ్తుందా, అన్ని చేసి ఒప్పుకున్న వాడికి వెళ్తుందా అని అడుగుతుంటే అన్ని చేసి ఒప్పుకు వెళ్తున్నా అంటున్నారు అది.
సరేనమ్మా, అట్లయితే ఓకేనా?
సరేనండి.
సరేనమ్మా, ఓకే.